Hi, welcome to our channel. మన ఛానల్ని అయితే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ అండ్ షేర్ చేయగలరు. మనకి ఇక తనూజ గురించి చెప్పుకోవాలి అంటే, తను ఒక ఇంట్లో కనుక ఒక ఆడపిల్ల ఉంటే ఎలా ఉంటుంది, ప్రేమ, అభిమానం, ఆప్యాయత, కోపం, చిరాకు, అలకలు అన్నీ చూపించే ఒక ఇంటి ఆడపిల్లలా తనైతే మనకి తెలుసు. కానీ ఇది గేమ్ షో కదా, ఇప్పటిదాకా చాలామంది అది నెగిటివ్గా తీసి తనని ఇప్పటికీ తప్పు తీసి మాట్లాడుతూనే ఉన్నారు. పూర్తిగా షో చూసిన వాళ్ళకి మాత్రమే, ప్రతిదీ లైవ్ కాదు, ఒక్క షో ఫాలో అయినా చాలు తను ఏంటని తెలియడానికి. కానీ తను ఆ అలకలు చిరాకుల వల్ల తను చాలా నెగిటివ్ అయింది. గేమ్ చివరికి వస్తున్న ఈ టైంలో తన టెన్షన్ వల్ల కూడా ఇంకొంచెం ఇలాంటి పొరపాట్లు చేస్తోందని నాకైతే గట్టిగా అనిపిస్తుంది. తను ఇవి తప్పకుండా సరిదిద్దుకుంటే ఇంకొంచెం తనకి విన్నర్ అయ్యే ఛాన్సెస్ హైలో ఉంటాయి. అదొక్కటి తనైతే మార్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకు కూడా కొన్ని కొన్ని నచ్చడం లేదు తనూజ విషయంలో. ఏదైనా మనం ఉన్నది ఉన్నట్టే మాట్లాడుకోవాలి కాబట్టి బహుశా తను టెన్షన్తో చేస్తుందో, యాజ్ ఏ గేమర్గా ఆలోచించి చేస్తుందో, కొన్ని కొన్ని డెసిషన్స్ ఈ టైంలో తను తీసుకునే కొన్ని నిర్ణయాలు తన విన్నింగ్ ప్లేస్ని కూడా మార్చే అవకాశం ఉంటుందని నాకైతే అనిపిస్తుంది, గట్టిగా అనిపిస్తుంది. మీరేమంటారు? తప్పకుండా కామెంట్ చేయగలరు. తను ఇంకొంచెం తను కంట్రోల్గా ఆలోచించగలిగితే భరణి గారికి హెల్ప్ చేసే విషయంలో ఆయన్ని ముందు ప్లేస్కి తెచ్చేదానికి తను ప్రయారిటీ ఇస్తే బాగుంటుందేమో, తనకు కూడా అది ప్లస్ అవుతుందేమో. ఎందుకంటే ఆ గేమ్ ఫస్ట్లో ఆయన చాలా సపోర్ట్ ఇచ్చారు. ఆ సపోర్ట్ ఇవ్వడం వల్లే ఆయన ఆ రోజు నెగిటివ్ అయ్యారు. అదైతే ఎవ్వరు కాదనలేని నిజం. కాబట్టి ఈ టైంలో తను భరణి గారికే ఎంతో కొంత ఈ సపోర్ట్ ఇస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఇందాక విడుదలైన ప్రోమో చూసుకుంటే తండ్రి కూతుర్ల మధ్య ఒక చిన్న ఇష్యూ కూడా స్టార్ట్ అయినట్లే ఉంది. ఈ సపోర్ట్ విషయంలో సీనియర్స్ని అయితే వీళ్ళు టార్గెట్ చేశారు. వాళ్ళు టార్గెట్ చేయొచ్చు, కానీ తనూజ మాత్రం 2 లక్షలు ఇచ్చింది తనూజకి ఎవరు? భరణి గారు. ఆ పాయింట్ మీద కూడా, ఆ పాయింట్ చూసుకున్నా కూడా ఆయనకు సపోర్ట్ చేసే అవకాశం కానీ ఏదైనా ఛాన్స్ కానీ తనూజకే ఉంది. సో తను ఈ టైంలో తను తీసుకున్న డెసిషన్ అయితే కరెక్ట్గా ఉంటే బాగుంటుందని నాకైతే అనిపించింది. మీరేమంటారు? తప్పకుండా తప్పకుండా కామెంట్ అయితే చేయగలరు.